Hi hello welcome to our channel Satwik Cherry channel. అందరికీ నమస్తే. ఏంటి దుకాణం పెట్టేసామో చూస్తున్నారా? ఇవైతే మేము జంక్షన్కి వెళ్ళామన్నమాట. జంక్షన్లోనైతే కొనుక్కున్నాము. ఇక్కడ దీని మీద రేట్లు ఉన్నాయి. ఏమేమి కొన్నామంటే గుమ్మడి గింజలు, పుచ్చ గింజలు, సన్ఫ్లవర్ సీడ్స్, ఇంకా అవిసె గింజలు, ఇంకా నువ్వులు, ఇంకా బెల్లము, ఇంకా వాల్నట్స్ అయితే మేమైతే పర్చేస్ చేసాము. ఇవి ఎందుకంటే మా అమ్మ రంగు అయితే హెల్త్ కాన్షియస్ వస్తుందన్నమాట. అందుకోసం ఇవన్నీ తెచ్చుకుంది తనే వెళ్ళి. అంటే తను ఒకదే కాదు, నేను మా అమ్మ వెళ్ళైతే కొనేసుకొని అయితే బజార్ నుంచి తెచ్చాము. ఇప్పుడైతే మా అమ్మ వీటితో ఒక laddu చేస్తుంది flax సీడ్ తోటి. ఇవన్నీ కాదు, flax seeds, నువ్వులు, ఇంకా పలుకులు, ఎండు కొబ్బరి, బెల్లము వేసి అయితే మా అమ్మ laddu చేయబోతుంది. ఎలాగ తెచ్చింది కదా అనేసి ఇవైతే నేను మీకు వీడియో తీసి పెడుతున్నాను అనమాట. ఈ laddu తినడం వల్ల అయితే మనకు గ్యాస్ట్రిక్ తగ్గుతుంది, అలాగే వెయిట్ లాస్ అవుతుంది, జుట్టుకి చాలా మంచిది, ఇంకా గ్రోత్ అయితే ఉంటుంది. అలాగే మీకు ఫ్లాక్స్ సీడ్స్లో ఉన్న బెనిఫిట్స్ అన్నీ తెలుసుకుందాం. ఇంకా మళ్ళీ ప్రత్యేకించి ఎందుకు చెప్పడం లేండి. ఇంకా మా వాడు ఇక్కడ చూసారా, వాల్నట్స్ చూపించలేదు. ఈ ప్యాకెట్ ఒకటి మాకు ఫైవ్ హండ్రెడ్ ఎయిట్ హండ్రెడ్ పడినట్టుగా ఉంది. పావు కేజీలాగా ఉన్నాయి వాల్నట్స్ అయితే. చాలా కాస్ట్ అనిపించింది. తెచ్చుకొని తిన్నాం కానీ ఎప్పుడు ఓన్గా మేము వెళ్ళి కొనుక్కొని తెచ్చుకోలేదు, మా ఆయన తెచ్చేస్తారు. అందుకని మాకు కొత్తగా అనిపించింది అనమాట. ఇంకా మేమైతే బెల్లంతో చేస్తున్నాం ఈ లడ్డూనైతే, అందుకే బెల్లం కూడా చూపిస్తున్నాను. ఇంట్లో బెల్లం అయిపోయింది, అందుకే షాప్ నుంచి ఎలాగ కొనేసి తెచ్చామని బెల్లం అయితే చూపిస్తున్నాను. ఇంత బెల్లం వేయలేండి, ఒక గ్లాస్కి క్వాంటిటీ అన్నీ అందులో చూపిస్తున్నాయి. ఈలోపు మా చిన్నోడు ఏంచి ఈ వాల్నట్స్ ప్యాకెట్ ఉంది కదా, అది ఇప్పి అయితే వేసి తినేస్తున్నాడు అనమాట. రండి మనం ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు మా ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోగానే పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. బెల్ ఐకాన్ క్లిక్ చేయగానే ఆల్ ఆన్ ఆప్షన్ పెట్టుకోండి. నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలాగే ఈ వీడియో ఎవరికైనా యూజ్ అవుతుందంటే షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. రండి ఇంకా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక్కడ ఒక గ్లాస్ తీసుకున్నాం. ముందుగా అయితే flax seeds, అవి అవిసె గింజలు అయితే మనం వేపించుకుందాం రండి. flax seeds ఒకటి కొంచెం ఎక్కువ క్వాంటిటీ తీసుకుంటున్నాం. మనం ఏం తీసుకున్నా ఒకటే ఒక గిన్నె తీసుకున్నా దాంతో తీసుకోవాలి, ఇంకా గ్లాస్ తీసుకున్నా అదే దాంతో అయితే కొలుచుకోవాలి ఏ టైం అయినా సరే. ఇక్కడైతే flax seeds అయితే కొంచెం మీడియం టు లో ఫ్లేమ్ పెట్టుకొని ఇవి చిటపట్లు ఆడుతాయి, అంతవరకు అయితే మనం వేపి వేపుకోవాలన్నమాట. కొంచెం ఓపిక మీద చేసుకోవాలి. అలాగే ఇవి వేపినప్పుడు అయితే మంచి అరోమా అనేది కూడా వస్తుంది, ఆ స్మెల్ ఉంటే భలే ఉంటుంది. ఈ flax seeds laddu చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇంకా అవి ఎలాగ వేగలేదు అనేది కూడా ఇక్కడ యాడ్ చేస్తాను, చూసేయండి. ఇక్కడ చూసారు కదా చిటపట్లు ఆడుతున్నాయి, ఇవి అయితే బాగా ఎగిపోయి ఒకటి ఒక ప్లేట్లోకి పోసుకొని చల్లారనివ్వాలి. ఈ లోపు అయితే మనం గ్రౌండ్ నట్స్ కూడా వేపించుకుందాం. అవే పలుకులు పలుకులు కూడా ఇది flaxseeds ఒక గ్లాస్ తీసుకుంటే ఈ పలుకులు హాఫ్ కప్ మాత్రమే తీసుకోవాలి. చూసారు కదా ఒక హాఫ్ కప్ అయితే సరిపోతుంది. మనం ఏ చెప్పాను కదా స్టార్టింగ్లోనే, మనం గిన్నె తీసుకుంటే గిన్నెతో కొలుచుకోవాలి, గలాస్ తీసుకుంటే గలాస్తో కొలుచుకోవాలి. మేము గలాస్ తీసుకున్నాం కాబట్టి గలాస్ తోటి అయితే కొలుచుకోవాలన్నమాట. ఈ పలుకులు కూడా ఈ లోపు అయితే ఎగిపోయి ఎగిపోయిన పలుకులు కూడా ఒక ప్లేట్లో తీసుకున్నాం. ఇప్పుడైతే నువ్వులు అయితే వేపుకుందాం అనమాట. ఇవి ఎలాగైతే తెలుసు కదా, గోల్డ్ కలర్ వచ్చినంత వరకు అయితే వేపుకోవాలి. ఇవి కూడా అర గ్లాసే తీసుకోవాలి. ఒక flaxseeds ఒకటే ఫుల్ గ్లాస్ తీసుకుంటే ఇవన్నీ హాఫ్ హాఫ్ గ్లాస్ అయితే తీసుకోవాలి. ఇవి కూడా గోల్డ్ కలర్ వచ్చినంత వరకు అయితే వేపుకోవాలి. ఇవి కూడా బాగా గోల్డ్ కలర్ వచ్చినంత వరకు వేపుకున్న తర్వాత ఇవి ఒక ప్లేట్లోకి పెట్టి చల్లారనివ్వాలి. సపరేట్ సపరేట్గా వేపుకోవాలి. సపరేట్ సపరేట్గా మనం అయితే మిక్సీ పట్టుకోవాలి వీటన్నిటిని కూడా. అలాగే ఒక పక్క నువ్వులు ఎగుతున్నాయి కదా, మీకైతే పలుకులు నేనైతే ప్యాకెట్ తీసుకున్నాను, మీరు లూజ్ అయినా తీసుకోవచ్చు. ఇదైతే నేను హాట్ బజార్లోనైతే ఈ ప్యాకెట్ని అయితే తీసుకున్నాము. అలాగే ఎండు కొబ్బరి కూడా ఇవైతే షాప్ నుంచి కొనుక్కొని తీసుకురాలేదు, ఎప్పుడో కొనుక్కున్నాం, ఇంట్లో ఉన్నాయి, అందుకే అనేసి మీ అయితే మీకు స్టార్టింగ్లో చూపించలేదు. flaxseeds అయితే మాత్రం అప్పుడు కొనుక్కున్నాం కాబట్టి మీకు చూపించాను అనమాట. flaxseeds, వాల్నట్స్, ఇంకా గుమ్మడి గింజలు, సన్ఫ్లవర్ గింజలు, పుచ్చ గింజలు అయితే కొన్నాం కాబట్టి మీకైతే అవి చూపించాను. ఇవి ఇంట్లో ఉన్నాయి కాబట్టి మీకైతే చూపించలేదు. ఇంకా ఎండు కొబ్బరి కూడా కొంచెం అయితే మనం అలా రోస్ట్ చేసుకోవాలి. ఈ అరోమా laddu చేస్తుంటే అరోమా వస్తుంది, సూపర్గా వస్తుంది. ఇది కూడా బాగా గోల్డ్ కలర్ వచ్చినంత వరకు వరకు ఈ ప్రాసెస్ అంతా మీడియం టు లో ఫ్లేమ్లోనే జరగాలి. ఈ ఎండు కొబ్బరిని కూడా బాగా వేపుకున్న తర్వాత ఇది కూడా ఒక ప్లేట్లోకి టర్న్ చేసుకొని చల్లనివ్వాలి మొత్తం. ఇప్పుడు వేపుకున్నవన్నీ మనమైతే తీసుకున్న గుర్తున్నాయి కదా, ఒక గ్లాసు flaxseeds అయితే అర గ్లాసు నువ్వులు, అర గ్లాసు పలుకులు, అర గ్లాసు ఎండు కొబ్బరి, త్రీ ఫోర్త్ కప్ వరకు అయితే బెల్లం అయితే మనం పాకం పట్టుకోవాలన్నమాట. ఇదేం పెద్దగా పాకం ఏం అవసరం లేదు, జస్ట్ మరిగేసినంత వరకు సేమ్ మనం ఏ గ్లాస్ తోటి అయితే కొలుచుకున్నా అదే గ్లాస్ తోటి అయితే బెల్లం కూడా కొలుచుకొని వేసుకోవాలి. ఈ వాటర్ అయితే అరకప్పు వరకు వేసుకుంటే సరిపోతుంది. మొత్తం ఇవన్నీ మిక్సీ పడతాం కదా, అవన్నీ పీల్చుకోవాలి, ఆ లడ్డుకు పట్టాలి కాబట్టి కొంచెం వాటర్ అయితే అర గ్లాస్ వరకు అయితే పడుతుంది. ఇవన్నీ ఒకటిదాని ఒకటి మనం మిక్సీ పట్టించుకోవాలి. ఎలాగంటే flaxseeds మాత్రం మనం కొంచెం మెత్తగా పట్టుకోవాలన్నమాట. ఇవి కొంచెం టేస్ట్ అదొకలా ఉంటాయి కదా, తినబుద్ధి వేయదు, కానీ తింటే మాత్రం హెల్త్కి చాలా మంచిది ఈ laddu కానీ తీసుకుంటే మాత్రము. ఇందులో మనం ఏమి షుగర్ అది యాడ్ చేయట్లేదు కదా, హెల్తీగానే తయారు చేస్తున్నాము ఈ లడ్డూనైతే. ఎంతవరకు మనం మెత్తగా ఆడుకోవాలనేది ఇదిగోండి ఇక్కడ చూపిస్తున్నాను, చూసేయండి.
ఎక్కువ పలసగా ఉంది నాడు.
మీరు కూడా ఈ laddu తయారు చేసుకొని టేస్ట్ ఎలాగొచ్చిందని చెప్పండి. చెప్పడం మాత్రం మర్చిపోవద్దు. కామెంట్ రూపంలో మీ సమాధానాన్ని అయితే చెప్పవచ్చు. ఇక్కడ చూపిస్తున్నాను కదా, అంతవరకు అయితే మనం మిక్సీ పట్టుకోవాలన్నమాట. flaxseeds అయిపోయి ఎప్పుడైతే మనం తీసుకున్న పలుకులు కూడా చల్లగా అయిపోయి అవి కూడా మనం మిక్సీ పట్టేసుకోవాలి. ఇవి మెత్తగానే, మరి ఇది పలుకులు అయితే మరీ మెత్తగా కాదు, అలాగని మరి గట్టిగా కాకుండా ఇగో ఇలాగా అక్కడక్కడ ముక్క ముక్కలు తగులుతున్నట్టయితే మనం మిక్సీ పట్టుకుంటే చాలా బాగుంటుంది అనమాట. పలుకులు తగులుతూ ఉంటాయి.
ఇప్పుడు అన్నీ మిక్సీ పట్టేసుకున్నాం కదా, మిక్సీ కలుపుకున్న అన్నిటిని అయితే మనం ఒకసారి చేయి పెట్టి కలిపేసుకోవాలన్నమాట. ఈలోపు మనం ఫస్ట్ పెట్టాం కదా పం బెల్లం పాకం, ఆ బెల్లం పాకం కూడా అయితే రెడీ అయిపోయింది. ఇదైతే ఏం పాకం అయితే రావసరం లేదు, బెల్లం అయితే మాత్రము. అందులోకి కొంచెము మరుగుతున్నప్పుడే కొంచెం నెయ్యి వేసుకోండి, భయపడద్దు, ఇంత నెయ్యి అయితే ఏం వేయాల్సిన పని లేదు. రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్లు నెయ్యి వరకు వేస్తే సరిపోతుంది. ఆ నెయ్యి వేయగానే ఇదైతే మనం మిక్సీ పట్టుకున్న మిక్స్ మీ ఇది ఉంది కదా పిండి, ఆ పిండినంతా అలాగే మరీ పిండిలా కాదు, కొంచెం అలా బరగ్గా ఆడుకోవాలి కొన్ని ఐటమ్స్ అయితే మాత్రం. అవన్నీ ఆ పాకం పీల్చుకునే విధంగా అయితే మొత్తం గట్టి పెట్టి కలిపేసుకోవాలన్నమాట. కొంచెం వేస్తూ పాకం కలిసేలాగా మనం అయితే గట్టిగా పడినంత వరకు అయితే ఈ పిండిని కలుపుకుంటూ ఉండాలి. ఇదైతే గట్టి పడుతూ ఉంటుంది. గట్టి పడిందా లేదా అనేది మనకి ప్యాన్ నుంచి వదులుతూ ఉంటుంది, మనకు తెలిసిపోద్ది తయారయ్యిందా లేదా laddu అనేది. మాత్రం ఉండలు లేకుండా అయితే మిక్స్ చేసుకోవాలి మొత్తం గరిటెతోటి. ఇది మన స్టవ్ ఆన్ చేసే ఉండాలి, స్టవ్ అయితే ఆపకూడదు. ఇదంతా గట్టి పడిపోయిన వరకు ఉండాక చల్లనిచ్చాక ఉండల కింద చుట్టేసుకోవడమే. ఈ మిక్సర్ అయితే మాత్రం తయారైపోయింది. తయారైపోయిన దాన్ని ఉండల కింద చుట్టేస్తుంది మా అమ్మ, వేడి మీద చుట్టేస్తుంది. ఎందుకంటే మేము వెళ్ళిపోవాలన్నమాట తగరపువలస. ఇది మా కోసం అయితే ఎప్పటికప్పుడు చేస్తుంది అనమాట. అందుకనేసి అంత వేడి మీద చుట్టేస్తుంది. వేడి మీద చుట్టేసినా పర్లేదు, చల్లగా అయ్యాక చుట్టితే మొత్తం అంతా గట్టి పడిపోతుంది అనమాట. ఇలా చుట్టేసి ఉండల కింద చుట్టేసుకోవడమే.
ఇప్పటికైతే సగం అయితే మా అమ్మ చుట్టింది. ఇవి మొత్తం మాకే బాక్సులు కట్టేసిస్తుంది చుట్టినవన్నీ. మిగతాది అయితే అది సగం అనమాట. ఇవన్నీ వెంటనే మాకైతే బాక్స్ కట్టేసి అయితే ఇచ్చేసింది. అక్కడే కొన్ని అయితే మేము తినేసాము. టేస్ట్ అయితే చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలాగొచ్చింది అనేది మాత్రం కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. వీడియో ఎవరికి యూజ్ అవుతుంది అంటే మాత్రం షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోగానే పక్కన బెల్ ఐకాన్ వస్తుంది. బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. బెల్ ఐకాన్ క్లిక్ చేయగానే అలా ఆప్షన్ పెట్టుకోండి. అక్కడ చూపించాను కదా, అదైతే ఇంకా ఉంది. ఇవైతే మాకు అనమాట. ఈ చూపించింది అయితే మాకు. మేమైతే పట్టుకొని వేడి మీదే పట్టుకొని అయితే ఇంటికి బయలుదేరి అయితే వచ్చాము. వచ్చిన తర్వాత అయితే నేను ఇంటికి వచ్చాక అక్కడ తిన్నాను. వేడి మీద కదా కొంచెం టేస్ట్ అదోలా కనిపించింది. ఇంటికి వచ్చినప్పటికైతే చల్లగా అయ్యాయి. వన్ అవర్ జర్నీ కదా. ఇంటికి వచ్చి అయితే నేనైతే టేస్ట్ చేసేస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్.